అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. గత వారం రోజులుగా పగడాల ప్రవీణ్ ఆయన మరణం గురించి, ఆయన మరణం ఏదైతే సంభవించిందో అందరికీ బాధాకరం. అయితే ఆ మరణం జరిగిన తీరు అటు క్రైస్తవుల్లో చాలా మేర, అంటే కనీసం ముప్పై శాతం మందికి డైవర్షన్, వాళ్ళ మైండ్ డైవర్ట్ చేసే విధంగా, వాళ్ళలో ఒక ఎమోషన్ రేకెత్తించే విధంగా, అటు హిందువులపైన ఇటు ముస్లింలపైన వ్యతిరేకత భావం కలిగే విధంగా ఈ టైంలో రాజకీయం చేయడానికి మొదలుపెట్టినారు. అటు కేపాలు, ఇటు హర్షకుమారు, ఇటువంటి సైడ్ ఆర్టిస్టులు బెన్నీలింగం లాంటి వాళ్ళు. ఆ బెన్నీలింగం గురించి ఈనాడు ఒక ఆర్టికల్ రాసింది. ఆర్టికల్ అసలు ఏంది అని చూసే ప్రయత్నం అంటే చేద్దాం. ఆయన చనిపోయినాడు, మూడు వందలు కాదు కదా, తర్వాత రోజు మరి వెతికి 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 మరి ఇంకొక పన్నెండు సీసీ కెమెరాలు ఎక్కడైతే అక్కడ తీసుకొచ్చి అందరికీ చూపించడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు చేసిన ఓవర్ యాక్షన్కి ఆయన తాగి చనిపోయినాడు అని చెప్పి అసలు బయటికి చెప్పకూడదు, అందరూ క్రిస్టియన్స్ ఎమోషన్లో ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సంయమనం పాటించి బయటికి చెప్పలా, వెయిట్ చేయించింది వెయిట్ చేయించింది ఒక్కొక్కటి ఇంకా క్లారిటీగా ఇంకా అయ్యేట్టుగా లేదురా స్వామి అని చెప్పి ఉండేది చెప్పాలని చెప్పి బయటికి చెప్పేసింది. ఏం జరిగిందో మనం అంతా ప్రూఫ్స్ అని చూసాం. ఆ క్రమంలో ఈయన ఈ బెన్నీలింగం ఈ బెన్నీలింగం అని ఆయన బయటకు వచ్చి క్రైస్తవులు ఏమైనా చేతకాళ్ళు అనుకుంటున్నారేమో, మేము మూర్ఖులము గొర్రెలము అనడం చూడడు, క్రైస్తవుల క్యారెక్టర్ కించపరిచే విధంగా, ఈయన మళ్ళీ క్రైస్తవుడే, వాళ్ళ క్యారెక్టర్ని కించపరిచే విధంగా ఆ మాత్రం చెప్పి, అంటే ఈ ఓటింగ్ శాతం అంతా జగన్మోహన్ రెడ్డి డైవర్ట్ చేసే విధంగా మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముద్రగడ పద్మనాభం అనే ఆయన బయటకు వచ్చి ఏం చేశాడో మనం చూసాం. ఎప్పుడు లేని విధంగా కాపుల ఉద్యమం అప్పుడు తీసుకొచ్చి తుని దగ్గర ఒక పెద్ద ఘటన జరిగింది, ట్రైన్నే తగలబెట్టేశారు. అదే కోవలో ఈ టైంలో కూడా అదే మాదిరి చేద్దాం అనుకున్నారు. బాబు గారు ఇట్టాటి ఎన్నో ఆయన చూడనన్ని లే ఇటువంటి ఆర్టిస్టులు చేసే పనులన్నీ సంయమనంతో వ్యవహరించి ఎక్కడికక్కడ నీట్గా కట్టడి చేసి చట్టాన్ని సరైన రూట్లో తీసుకెళ్లే ప్రయత్నం అంటూ బాబు గారు చేశారు. సరే, ఈయన పైన ఏం రాశారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. వైకాపా నేత హింస రచన. అసలు ఈయన వైకాపా నేత అనడానికి రుజువులు చూడండి. వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డితో జాన్ బెన్నీ లింగం, ఇదో ఈ లింగం ఆయన. వైఎస్ భారతీరెడ్డితో ఇదో ఈ జాన్ బెన్నీ లింగం. వైకాపా నాయకుడు లేళ్ల అప్పిరెడ్డితో ఈ జాన్ బెన్నీ లింగం. ఈ లింగం గారే మొత్తం మీద ఆ రోజు బయటకు వచ్చామని అంటే, మేము క్రైస్తవులంతా ఒకటైతే హిందువులు ఒక్క నిమిషమైనా ఉండగలుగుతారా, ఏమనుకుంటున్నారు మూర్ఖులు, మేము గొర్రెలు, మేము మైండ్గా ప్రకటిస్తే అని చెప్పి ఆ రేంజ్లో క్రైస్తవుల క్యారెక్టర్ తక్కువ చేస్తూ క్రైస్తవుల్లో కొన్ని వ్యాఖ్యలు మనం చదువుతుంటే అర్థమవుతుంది, గాంధీ తాత కంటే మరింత శాంతంగా ఉండేటువంటి స్వభావం పోలే విధంగా ఉంటాయి కొన్ని వ్యాఖ్యలు. అందుకు క్రైస్తవాన్ని ఆచరించే వాళ్ళు చాలామందే ఉన్నారు. అలా కాకుండా ఉద్రేకాలు రేకెత్తించే విధంగా ఈయన మాట్లాడడం అనేది చాలా బాధాకరం. అసలు ఆయన క్రైస్తవుడో లేదో ఆయన క్రాస్ చెక్ చేసుకోవాలి. మత ఘర్షణలు పురిగొల్పేలా మాట్లాడిన బెన్నీలింగం, ఆ పార్టీ క్రైస్తవ మైనార్టీ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఇప్పుడు దాకా ఏదో ఆయనతో ఫోటోలు తీసుకున్నాడులే, భారతిరెడ్డితో ఫోటోలు తీసుకున్నాడు, లేలా అప్పిరెడ్డితో ఫోటోలు తీసుకున్నాడు అనుకున్నాం. అది కాదు మ్యాటరు. ఆ రాష్ట్ర పార్టీ మైనారిటీ విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడైన ఈ లింగం. పాస్టర్ ప్రవీణ్ మరణంపై విద్వేషపూరిత ప్రసంగం. ఒకవేళ ఏదైనా తప్పు జరిగింటే ఓపెన్గా వచ్చి ఇద్దో ఇవి రుజువులు అని చెప్పి నీట్గా మాట్లాడితే ఒక రకం. ఐదు వేల మంది, మూడు వేల మంది, రెండు వందల మంది, ఏడు వందల మంది ఇటువంటి సమూహాల మధ్య అటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే తర్వాత ఈ గొడవలే కదా కారణం. గతంలో ఎన్నో చూసాం ఇటువంటి విద్వేషాలు రేకెత్తించినప్పుడు పెట్రోల్ అగ్గిపుల్ల వేసినంత నిమిషంలో అయిపోతుంది ఆ పనులు. సో అందరూ సంయమనం పాటించాలా, నిజానిజాలంటే కోర్టులకు తెలియజేయాలా లేదా చట్టాన్ని తెలియజేయాలా. చట్టాన్ని ఈ మన దగ్గర ఉన్నటువంటి చట్టం పైన కూడా నమ్మకం లేకుంటే విదేశాలకైనా పోవచ్చు అని చాలామంది అయితే అంటున్నారు. జగన్ భారతీయులకు అత్యంత సన్నిహితుడు, దీని వెనుక వైకాపా కుట్ర ఉండవచ్చని అనుమానాలు. ఒక్క క్షణం బైబుల్ పక్కన పెడితే ఓత కోతకు వస్తాం, మమ్మల్ని కెలకొద్దు, మేము మంచివాళ్ళం కాదు, మూర్ఖులం, మాతో పెట్టుకోవద్దు, ఖబర్దార్, మేము కన్నెర చేస్తే మీరు ఎక్కడుంటారో ఆలోచించుకోండి, మా దగ్గర యుద్ధం చేసే గుంపులు ఉన్నాయి, ఎంతకైనా తెగిస్తాం. ఎవరైనా ఒక హిందూ అన్న బయటకు వచ్చి ఏమన్నా మాట్లాడినారా? కేవలం ఒక అవకాశం వచ్చింది, దాన్ని రాజకీయంగా వాడేసుకోవాలా. ఆయన పగడాల ప్రవీణ్ గతంలో ఎన్నో సేవలు చేశారు క్రైస్తవ సామాజిక వర్గానికి, కానీ ఆయన మరణాన్ని ఆయన తాగి చచ్చిపోయినాడని బయటికి చెప్పించే విధంగా టార్చర్ పెట్టి హింసించి హింసించి ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేసిన దాంట్లో ముఖ్యంగా ఇదో ఈ బెన్నిలింగము, హర్షకుమారు, కేఏపాలు వీళ్ళు ప్రథములు, అజయ్ అనేవాడు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణాన్ని అడ్డం పెట్టుకుని రాష్ట్రంలో మత విద్వేషాలు, ఘర్షణలు పురిగొల్పేలా వైకాపా నాయకుడు, ఆ పార్టీ క్రైస్తవ మైనారిటీ విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన జాన్ బెన్నీ లింగం ఇటీవల చేసిన వ్యాఖ్యలు ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రవీణ్ మృతదేహానికి రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం జరుగుతున్న సమయంలో బెన్నీలింగం అక్కడికి చేరుకుని విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడారు. కేవలం అక్కడ పోస్ట్ మార్టం జరిగే సమయంలో, ఇంకా పోస్ట్ మార్టం ఇంకా రిలీజ్ కాలేదు, ఇంకా రిలీజ్ కాలేదు అంటా ఉన్నారు నిన్న మొన్న. ఎందుకు రిలీజ్ కాలేదంటే ఏమంటారు, ఆ పోస్ట్ మార్టంలో కడుపు నిండా ఇది ఉన్నది, మందు ఉన్నది, రకరకాల వైన్లు అవన్నీ ఉన్నాయని డాక్టర్లకు నేను చెప్తే ఉన్నా ఎట్టుంటుంది, చెప్పలేక సంయమనం పాటిస్తూ చేసింది. ఆ మరణంపై అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు స్పష్టం చేసినా ఆయనది హత్యేనంటూ ప్రకటించిన జాన్ బెన్నీలింగం గుమిగూడిన సమూహాన్ని రెచ్చగొట్టేలా, ఉద్రేకపరిచేలా ప్రసంగించారు. ఆ రోజు అక్కడున్న క్రైస్తవ మత పెద్దలు, పాస్టర్లు, ఫాదర్లు ఎంతో సంయమనంతో శాంతియుతంగా ఉన్నా సరే బెన్నీలింగం మాత్రం విద్వేషపూరితంగా మాట్లాడారు. అక్కడ చేరిన జనాన్ని హింస వైపు ప్రోత్సహించారు. ఆయన నేపథ్యం, ఆ రోజు చేసిన విద్వేషపూరిత ప్రసంగం వంటివి గమనిస్తే దీని వెనుక వైకాపా కుట్ర ఉండవచ్చనే అనుమానాలు పోలీసుల్లో వ్యక్తమవుతున్నాయి. ఏ లైవ్ రుజువులు. కొడాలి నానికి అనుచరుడుగా ఉన్నాడు ఆయన. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని నెహ్రూ నగర్కు చెందిన బెన్నీలింగం వైకాపా అధినేత జగను, ఆయన సతీమణి భారతిరెడ్డికి అత్యంత సన్నిహితుడు. మాజీ మంత్రి వైకాపా నాయకుడు కొడాలి నానికి ప్రధాన అనుచరుడు. తెదేపా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి వ్యతిరేకంగా క్రైస్తవులు రెచ్చగొట్టేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇంకా ఏం చేసేది ఉండదు, ఇంకా ఏం చేసేది ఉండదు. ఇంక వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చేది అయ్యేదిలా, ఇంకేం చేయాలా, ఇదే పని. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మత విద్వేషాలు రెచ్చగొట్టి వాటిని ప్రభుత్వానికి ఆపాదించడమే పనిగా పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, హోంమంత్రి అనిత సహా అనేక మందిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. వివిధ సామాజిక మాధ్యమాల్లోని ఆయన వ్యక్తిగత ఖాతాల్ని పరిశీలిస్తే అది స్పష్టమవుతుంది. అన్ని రుజువులంటూ ఉన్నాయి. రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద చేసిన విద్వేషపూరిత ప్రసంగాల వెనుక ఉన్న నేరపూరిత కుట్ర బట్టబయలయ్యే అవకాశం ఉంది. ఇది కన్నా బట్టబయలైతే ఖచ్చితంగా వీళ్ళ పైన శిక్షలంటూ పడాలా, జైలుకి అయితే ఎత్తుకోవాలి వాళ్ళని. Association of Integrated Christian Council వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా చెప్పుకునే జాన్ బెన్నీ లింగం వైకాపా కార్యకర్త. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనేక నియోజకవర్గాల్లో వైకాపా అభ్యర్థుల తరపున ప్రచారంలో పాల్గొన్నారు. దైవ సేవకుల ఆత్మీయ సమ్మేళనాల పేరిట ఎక్కడికక్కడ సమావేశాల్లో పాల్గొని క్రైస్తవులంతా జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలంటూ కోరారు. జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతిరెడ్డితో కలిసి పులివెందుల ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇంతగా క్రిస్టియన్కి సపోర్ట్ చేసే ఈ బెన్నిలింగం ఆ రోజున అంత దారుణాది దారుణంగా హత్యకు గురైనాడు వైఎస్ వివేకానంద రెడ్డి. ఆయన ఒక క్రిస్టియన్ కాదంటారా? ఆయన గురించి ఏ రోజైనా మాట్లాడినారా బయటకు వచ్చారు? ఇటువంటి ఎత్తుకుంటా పోతే సబ్జెక్టే మిస్లీడ్ అయిపోతుంది. ఉన్నది ఉన్నట్టు చెప్పడమే నా ప్రయత్నం. దయచేసి అర్థం చేసుకుంటారని నన్ను దయచేసి అర్థం చేసుకుంటారని నా మనవి. చంద్రబాబు పిచ్చి కుక్క రాష్ట్రం నుంచి బహిష్కరించాలి అంటూ వైకాపా హయాంలో జాన్ బెన్నీలింగం పేట్రేగిపోయారు. నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబుపై దుర్భాషలు ఆడేవారు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉంటే ఏం చేయగలుగుతారో, ప్రతిపక్షం ఎక్కడుంది అని కన్ను మిన్ను తెలియకుండా బోరుగడ్డ నీళ్ళలాగా ఇట్లాంటి వాళ్ళు ఎంతమందో వీధికొకరు. చంద్రబాబు పిచ్చెక్కిన కుక్కలా మాట్లాడుతున్నారు, అతనికి మతి భ్రమించింది, అతన్ని రాష్ట్రం నుంచి బహిష్కరించాలి అంటూ గతంలో కృష్ణా జిల్లా ఎస్సీగా ఉన్న రవీంద్రనాథ్ బాబుకు ఫిర్యాదు ఇచ్చారు. ఆ తర్వాత రెచ్చగొట్టేలా మాట్లాడారు. ఇట్లాంటి వాళ్ళని సార్, రెడ్ బుక్లో ఈయన పేరు ఉన్నదో లేదో, ఇట్లాంటి వాళ్ళని లెక్కాచారంగా రాసి మళ్ళీ రౌండ్ చుట్టి ఎర్రమార్కు చుట్టి మరి జైల్లో వేయండి సార్. మీ దగ్గర ప్రతి ప్రూఫ్స్ ఉన్నాయి. మీరు ఎంతసేపు అభివృద్ధి సంక్షేమము ఇది కాకుండా కొంచెం టీంని ఒక్క రవ్వు పెంచుకొని ఇటువంటి వాళ్ళని సత్వరమే జైలుకు పంపించే మార్గం చూడండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో క్రైస్తవులకు భద్రత లేదంటూ దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది ఈయన గురించి, ఈ లింగం గురించి రాసుకొచ్చిన వార్త ఈనాడులో. ఇది ఇవాళ ముఖ్యమైన అంశం. ధన్యవాదాలండి.